వైసీపీ ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి 11 చోట్ల కూడా ఉప ఎన్నికలు రానున్నట్లుగా పెద్దగా ప్రచారం సాగుతూ ఉంది. వాస్తవంగా చూసుకుంటే మరి ఉప ఎన్నికలు వచ్చే అవకాశాలు స్పష్టంగా కనపడతా ఉన్నాయి. ఈ విషయం రాష్ట్రంలో వైసీపీ వర్గాల్లో పెద్ద ఆందోళనగా కనపడతా ఉంది. కింది స్థాయి కేడర్ నుంచి, సెకండ్ కేడర్ నుంచి రాష్ట్ర స్థాయి కేడర్ దాకా కూడా ఈ ఉప ఎన్నికల భయం పట్టుకుంది. ఇదేట్రా బాబు ఈ పరిస్థితుల్లో, క్లిష్ట పరిస్థితులు, ఈ క్లిష్ట పరిస్థితుల్లో ఈ 11 స్థానాలకు ఉప ఎన్నిక పెడితే డెఫినెట్గా ఒక్క సీటు కూడా వచ్చే అవకాశం లేదు. ఆల్రెడీ మొన్నే దాని టేస్ట్ ఎలా ఉంటుందో మనం పులివెందుల్లో చూసాం. మన క్యాండిడేట్కి డిపాజిట్ కూడా దక్కలేదు. ఈ నేపథ్యంలో ఈ ఉప ఎన్నికలకి వెళ్ళటం అనేది కరెక్ట్ కాదు. ఈ జగన్మోహన్ రెడ్డి గారు చూస్తే మా మాట వింటలేదు అని తల కొట్టుకుంటున్నారు వైసీపీ వాళ్ళు కూడా. దీనికి తోడు రఘురామకృష్ణరాజు గారు ఒక బాంబు పేల్చాడు. ఆయన ఏమన్నాడు? జగన్మోహన్ రెడ్డి 60 రోజులు కంటిన్యూగా అసెంబ్లీకి హాజరు కాకపోతే డిస్క్వాలిఫై అయిపోతాడు. జగన్మోహన్ రెడ్డితో పాటు అతనితో పాటు ఉన్న మిగతా 10 మంది శాసనసభ్యులు కూడా డిస్క్వాలిఫై అయిపోతారు, రాజ్యాంగంలో క్లియర్గా ఉందని చెప్పాడు. అంటే ఇప్పటిదాకా ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత 33 రోజులు అసెంబ్లీ సెషన్స్ జరిగితే ఈ 33 రోజులు కూడా ఈ వైసీపీ వాళ్ళు ఎవ్వరు కూడా అటెండ్ కాలేదు. ఇందులో కొంతమంది బయట రిజిస్టర్లో సంతకం పెట్టి వెళ్ళిపోయారట. దాన్ని హౌస్ పరిగణలో తీసుకోవట్లేదు. అసెంబ్లీలో పాల్గొన్నట్టుగా, సమావేశాల్లో పాల్గొన్నట్టుగా వాళ్ళు పరిగణలోకి తీసుకోవట్లేదు. అయితే ఈ 33 రోజులు పోతే ఇంకా మిగిలింది 27 రోజులు. ఇప్పుడు ఈ వర్షాకాల సమావేశాలు రేపు 18 నుంచి ప్రారంభం కానున్నాయి. ఈ 12 రోజులు, 13 రోజులు, మళ్ళీ రేపు డిసెంబర్లో శీతాకాల సమావేశాలు, అవి ఇవి కలిపితే మిగతా 27 రోజులు. ఇప్పుడు మానేసి రేపు శీతాకాల సమావేశాలు కూడా ఎగ్గొట్టేస్తే డెఫినెట్గా మరి డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణరాజు గారు చెప్పినట్టు డిస్క్వాలిఫై అయిపోతారు వీళ్ళు. అప్పుడు ఉప ఎన్నిక ఖచ్చితంగా వచ్చేస్తారు. అందుకే వైసీపీ వాళ్ళు ఆందోళన పడిన కారణం అది. ఉప ఎన్నిక వస్తే పరిస్థితి ఏంటి అంటే ఏమి అంత శూన్యంగా కనపడతా ఉంది. సగం గోదావరిలో మునిగిపోయిన పరిస్థితిలో ఉంది ఇప్పుడు వైసీపీ వాళ్ళ పరిస్థితి. అంబటి రాంబాబు గారు ఏమంటారు? పోనీ ఇంత ఉంది కదా, వైసీపీ వాళ్ళు కేడరు ఆందోళన చెందుతున్నారు కదా, పోనీ సరే ఎందుకు వచ్చిన గొడవ, పోనీ వెళ్దాం అసెంబ్లీకి, అక్కడ ఏదో చూద్దాం, మరి కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి చిన్న చిన్న లోటుపాట్లైనా ఏదో ప్రశ్నిద్దాం అనేది ఏమైనా అనుకుంటున్నారంటే కనీసం వాళ్ళకి అటువంటి ఆలోచన లేదు. ఇంకా మొండిగా వాళ్ళ ప్రయత్నం దెబ్బలాడుతున్నారు. నిన్న మొన్న అంబటి రాంబాబు గారు స్టేట్మెంట్ ఇచ్చాడు. అతను ఏమంటాడు, నువ్వు ప్రతిపక్ష హోదా ఇవ్వట్లేదు చంద్రబాబు నాయుడు గారిని అంటున్నాడు. నువ్వు ప్రతిపక్ష హోదా ఇస్తేనే మేము అసెంబ్లీకి వస్తామని మా నాయకుడు క్లియర్గా చెప్పాడు, నీకు అర్థం కావట్లేదు. మేము మళ్ళీ ముఖ్యమంత్రి అయిన తర్వాతే మా నాయకుడు అసెంబ్లీలో అడుగు పెడతాడు, ఈలోగా నువ్వు ప్రతిపక్ష హోదా ఇస్తే చూడు తప్పకుండా వస్తాం, లేకపోతే రావని చెప్పేస్తున్నాడు. నాకు తెలియక అడుగుతాను, రాంబాబు గారు మంత్రి చేశాడు కదా, ప్రతిపక్ష హోదా ఇవ్వడానికి చంద్రబాబు నాయుడు గారు ఎవరండి? రాజ్యాంగంలో ఏమని ఉంది? టోటల్ హౌస్లో 30% మెజార్టీ ఉంటేనే ప్రతిపక్ష హోదా ఇమ్మని ఉంది, చట్టం క్లియర్గా చెప్తా ఉంది. గతంలో చంద్రబాబు నాయుడు గారికి 23 సీట్లు వచ్చినప్పుడు జగన్మోహన్ రెడ్డి పదే పదే ఒక మాట అనేవాడు. ఆయన ఏమనేవాడు, నేను తలుచుకుంటే 2-3 సీట్లు నేను తీసేసుకున్నాను అంటే నీకు ప్రతిపక్ష హోదా కూడా లేకుండా పోద్ది అనేవాడు కదా. మరి అప్పుడు మీకు వర్తించదా అది? మొండిగా దెబ్బలాడుతున్నారు మీరు. మరి ఇప్పుడు మీరు ప్రతిపక్ష హోదా ఇవ్వం కాబట్టి మేము అసెంబ్లీకి రాము అంటున్నారు. ఓకే, రారు. వర్షాకాల సమావేశాలు రారు, రేపు శీతాకాల సమావేశాలు రారు, ఆటోమేటిక్గా డిస్క్వాలిఫై అయిపోతారు, ఉప ఎన్నికకి వెళ్తారు. ఏంటి మీ పరిస్థితి? పులివెందుల్లో జగన్మోహన్ రెడ్డి కూడా నెగ్గని పరిస్థితి. ఇది మొన్న బై ఎలక్షన్లో, జడ్పీటీసీ బై ఎలక్షన్లో క్లియర్గా తెలిసిపోయింది. సొంత అడ్డాలోనే జగన్మోహన్ రెడ్డికి సరైన స్థానం లేదు, సరైన పబ్లిక్లో సరైన ఆదరణ లేదు అనేది క్లియర్గా అర్థమైపోతూ ఉంది. ఇంకా మిగతా 10 చోట్ల సరాసరి చెప్పనవసరం లేదు, క్లియర్గా ఓడిపోతారు. ఇంకొక విషయం కూడా చెప్పనా, ఓడిపోవటం పక్కనెట్టండి, ఈ 11 మందిలో జగన్మోహన్ రెడ్డి గారిని పక్కన పెడితే ఈ 10 మంది డిస్క్వాలిఫై అయిన తర్వాత మరొకసారి పోటీ చేయడానికి వారు రారు. ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళు పోటీ చేయడానికి ముందుకు రారు. ఎందుకు రారంటే వాళ్ళకి తెలుసు ఓడిపోతామని చెప్పేసి. బోల్డు డబ్బులు ఖర్చు పెట్టాలి, మళ్ళీ పోటీ చేయాలి. గత ఒక సంవత్సరం క్రితమే కొన్ని కోట్లు ఖర్చు పెట్టాం, అధికారంలోకి వచ్చాం, ఏం సుఖం? కనీసం అసెంబ్లీలోకి వెళ్ళి ఒక ప్రశ్న కూడా వేసే అవకాశం లేకుండా మా నాయకుడు చేశాడు. పోయి మా నాయకుడు నయానో భయానో ఏదో మంచితనంగా చెబుదామంటే ఈయనే నాయకుడు కాదు, తన పందా తందే, సీతయ్య ఎవడి మాట వినడు అంటే ఆ డైలాగ్ పూర్తిగా వర్తించేది ఎవరికంటే మన జగన్మోహన్ రెడ్డి గారికే. మరి ఈ నేపథ్యంలో మళ్ళీ పోటీ చేస్తాం, 99% ఓడిపోతాం, పోని నగ్గుతాం, ఏంటి లాభం? మళ్ళీ మామూలే, మళ్ళీ షరా మామూలే, మళ్ళీ మొట్టమొదటికి వస్తుంది అని చెప్పేసి వీళ్ళు ఎవరు కూడా పోటీ చేయరు. పోనీ వీళ్ళు పోటీ చేయరు, కొత్త క్యాండిడేట్ ఎవరైనా దొరుకుతాడంటే దొరకడు.
అది ఇప్పుడు వైసీపీ పరిస్థితి. ఈ నేపథ్యంలో మరి రఘురామకృష్ణరాజు గారు చెప్పినటువంటి మాటలు గొప్పగా వైరల్ అయిపోతూ ఉన్నాయి, ప్రాధాన్యత సంతరించుకుంది. ఆయన అన్నది వాస్తవం, రాజ్యాంగబద్ధంగా అతను మాట్లాడాడు. ఇది ఎప్పుడైతే అతను ఆ స్టేట్మెంట్ ఇచ్చాడో దానికి తోడు అంబటి రాంబాబు అబ్బాయి మాకు ప్రతిపక్ష హోదా ఉంటే కానీ మేము రావని చెప్పేసి ఎప్పుడైతే అన్నాడో రాష్ట్ర వైసీపీలో గుబులు పుట్టించేస్తుంది. కంగారు పడిపోతున్నారు, బెంబేలు ఎత్తిపోతున్నారు. ఇక మిగిలింది 27 రోజులు. 27 రోజులు అటెండెన్స్ వేసుకోకపోతే అవుట్. ఇంకా ఈ 60 రోజులు అటెండెన్స్ పూర్తిగా పడాలి ఈ జగన్మోహన్ రెడ్డికి వీళ్ళకి. ఈ 27 రోజుల్లో డిసెంబర్ దాకా అంటే వర్షాకాల సమావేశాలు, శీతాకాల సమావేశాలు వెళ్లకుండా ఉంటే ఈ 27 రోజులు కూడా ఆబ్సెంట్ పడితే 11 సీట్లకి ఉప ఎన్నికలు ఖాయం. తర్వాత మళ్ళీ పోటీ చేస్తే 0, ఏం ఉండదు, ఇంకా వైసీపీ 0. ఇక ఈ పార్టీని పట్టుకెళ్ళి ఇంకో పార్టీలో కలిపేయాలి, లేకపోతే ఈ కేడర్ చెదిరిపోతారు. ఇంకా వాళ్ళు పాపం ఏ కాంగ్రెస్ పార్టీనో లేదో ఇంకోటో ఇంకోటో చూసుకుని రెస్ట్కి వెళ్ళిపోతారు. ఆల్రెడీ ఇప్పటికే వైసీపీలో పెద్ద పెద్ద నాయకులు రాజకీయ సన్యాసాలు తీసుకుంటున్నారు. మీకు నిన్న కాక మొన్న ఒక చిన్న స్టేట్మెంట్ చదివిన పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి రాజకీయాలకు దూరం అయిపోదామని చెప్పేసి ఆయన ఆలోచన చేస్తున్నాడట. విజయసాయి రెడ్డి గారు ఆల్రెడీ ఫిక్స్ అయిపోయారు. ఇంకెవరుంటారండి? ఇంకెప్పుడైతే ఈ డిస్క్వాలిఫై అయ్యి ఎవరు పోటీకి ముందుకు రారో ఇంకా రాష్ట్రంలో వైసీపీ అనేది ఏముండదు. అంటే వీళ్ళు చూసారా, వాళ్ళు బళ్ళైనట్టు ఎక్కడి నుంచి ఎక్కడ తెచ్చుకుని దీని అంతటికీ కారణం ఓన్లీ జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే. ఆయన నిర్ణయాలే, ఆయన మొండి వైఖరే, ఆయన పట్టిన దానికి కుందీలకు మూడే కాళ్ళు అంటాడు అతను, అదే ఆయన కొంప ముంచేస్తుంది. సో ఇది ఈ పరిణామం రాష్ట్ర వైసీపీలో పెద్ద హల్చల్ సృష్టిస్తూ ఉంది. Thank you.